Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Mughlai Mutton Kurma. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే మనం సింపుల్గా చేసుకోవచ్చు. నేను చెప్పినట్లు ఒక్కసారి ట్రై చేసి చూడండి, రెస్టారెంట్లో తిన్న టేస్టే ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో సింపుల్గా చేసుకునే విధంగా చేసి చూపించాను, తప్పకుండా చూసి ట్రై చేయండి. మరి తయారీ విధానాన్ని చూద్దాం రండి. ఈ mutton kurma చేసుకోవడానికి ఫస్ట్ మటన్ని మనం కుక్కర్లో ఉడికించుకుందాం. ఇలా ఉడికించుకుంటే మటన్ బాగా ఉడుకుతుంది, సాఫ్ట్గా ఉంటుంది. అందుకోసంగా నేను ఒక 600 గ్రాముల దాకా మటన్ని కుక్కర్లోకి తీసుకున్నాను. ఇలా తీసుకున్న మటన్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఒక అర గ్లాస్ నీళ్లు పోసుకోండి. నీళ్లు కొద్దిగా తక్కువే పోసుకోండి. మటన్ ఉడికేటప్పుడు మనకి మటన్లో నుంచి నీళ్లు ఊరుతాయి, ఆ నీళ్ళతో అయినా సరిపోతుంది. మరి మాడకుండా ఉంటుందని కొద్దిగా నీళ్లు పోసాను. ఈ నీళ్లు కూడా పోసిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ రానివ్వండి. కొంచెం ముదురు మటన్ అనుకోండి, ఇంకో విజిల్ ఎక్స్ట్రా రానివ్వండి. ఆ మటన్ ఉడికేలోపు మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందాం. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇలా కడాయి తీసుకొని దీంట్లో పావు కప్పు దాకా ఆయిల్ పోసుకోండి. mutton kurma కదండి, కొద్దిగా ఆయిల్ పడుతుంది. ఈ ఆయిల్ లైట్గా కాగిన తర్వాత పెద్ద సైజు ఒక ఉల్లిపాయని లేదా మీడియం సైజు అయితే ఒక 3 ఉల్లిపాయలు తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు పొడవుగా సన్నగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి, అన్నీ బాగా వేగుతాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకునే లోపు మటన్ కూడా నాకు ఉడికింది చూడండి, బాగా ఉడికింది కదా. ఇలా నీళ్లు ఊరుతాయి, ఈ నీళ్లను పారబోయొద్దు, పక్కన పెట్టేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు చూడండి ఈ విధంగా వేగాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేయించిన తర్వాత ఆయిల్ మిగిలింది కదా, ఇదే ఆయిల్లో ఒక బిర్యానీ ఆకును తుంచుకొని వేసుకోండి. అలాగే 1 ఇంచు చెక్క వేయండి, 4 లవంగాలు, 3 యాలకులు, నల్ల యాలుక 1, జాపత్రి కొద్దిగా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ మిరియాలు వేసుకొని ఫస్ట్ ఈ మసాలా దినుసులను వేయించుకోండి. ఒకవేళ మీ దగ్గర నల్ల యాలుక లేదనుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ మసాలా దినుసులు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ని నీళ్లతో సహా వేసుకొని ఈ నీళ్లు మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఈ మటన్ అనేది ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు ఏం చేస్తారంటే ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక 6 లేదా 7 దాకా నానబెట్టి పొట్టు తీసి పెట్టుకున్న బాదం పప్పులు వేసుకోండి. అలాగే 5 లేదా 6 దాకా జీడిపప్పులు, ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అంటే సుమారుగా 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి అనుకోండి, అంత వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకొని ఒక అరకప్పు పెరుగు వేసుకొని వీటిలన్నింటినీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా గ్రైండ్ చేస్తానో నేను. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి.
ఈలోపు మటన్లో నీళ్లు కూడా ఇంకిపోయాయి చూడండి, లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఇంకొక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ ఆయిల్లో బాగా వేగనివ్వండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ మనం మటన్ని కుక్కర్లో ఉడికించేటప్పుడు కూడా ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, మరొక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకోవద్దు. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం ఒక 2 టీ స్పూన్లు వేస్తున్నాను. ఈ కారం కొద్దిగా మంటగానే ఉందండి, అందుకని నేను 2 టీ స్పూన్లు వేసాను. మీరు బాగా స్పైసీగా కావాలి అంటే ఇంకో టీ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. అలాగే పసుపు పావు టీ స్పూన్, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, 2 టీ స్పూన్ల దాకా కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం వేస్తున్నాను. ఈ కారం వేయడం వల్ల మీకు మంచి అరోమాతో పాటు టేస్ట్ బాగుంటుంది, అలాగే మంచి కలర్ వస్తుంది కర్రీకి. ఈ పొడులన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా కలపండి. ఇప్పుడు ఈ పొడులన్నీ బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. మీరు ఈ విధంగా కలుపుతూ ఉన్నారంటే ఆయిల్ సపరేట్ అవుతుందండి. సుమారుగా ఒక 3-4 నిమిషాలన్నా పడుతుంది ఇది వేగడానికి. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యింది కదా. ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసుకోండి. నాకు మిక్సీ జార్లో కొద్దిగా పేస్ట్ ఉండిపోయింది, ఆ పేస్ట్లో కొద్దిగా నీళ్లు కలిపి పోసాను, మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసుకున్నాను. సుమారుగా ఒక గ్లాస్ దాకా పోసాను. ఈ నీళ్లు కూడా పోసి ఒకసారి బాగా కలిపిన తర్వాత టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం కరెక్ట్గా ఉన్నాయా మీ టేస్ట్కి తగ్గట్టు అని. ఉప్పు కారం సరిపోకపోతే కొద్దిగా ఉప్పు కారం వేసి కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి ఈ విధంగా రావాలి గ్రేవీ అనేది. ఇలా కొద్దిగా పల్చగా ఉంటే ఆరేటప్పటికి ఇంకాస్త చిక్కబడుతుంది అనమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత లాస్ట్గా దీంట్లో కేవరా వాటర్ వచ్చి నేను ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకుంటున్నానండి. ఇది మీ ఆప్షనల్, మీకు ఆడ ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. మనకి రెస్టారెంట్స్ వాటిల్లో ఖచ్చితంగా వేస్తారు. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా కొద్దిగా చల్లుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, Mughlai mutton kurma రెడీ. రెస్టారెంట్లో తిన్నట్టే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనిని మీరు నాను, బటర్ నాను, పుల్కా, చపాతీ ఇలాంటి వాటిల్లోకి సర్వ్ చేస్తే సూపర్ ఉంటుంది. లేదంటే ప్లెయిన్ బిర్యానీ, జీరా రైస్ ఇలాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.